పిఠాపురాన్ని ఇది ఆధ్యాత్మిక క్షేత్రంగా, ఇది ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దే బాధ్యత జనసేన తీసుకుంటుంది.
Pawan Kalyan గారు చెప్పిన ఈ మాట వినగానే నాలో ఒక క్వశ్చన్ పుట్టింది. నిజంగానే ఆధ్యాత్మికతతో అభివృద్ధి సాధ్యమా, లేదంటే అందరి పాలిటీషియన్స్ లానే ఈ నా ఎలక్షన్ టైం అని ఏదో అలా మాట్లాడేశారా అని. ఆ విషయం క్లారిఫై చేసుకోవడానికి ఆ టెంపుల్ సర్క్యూట్లో ఉన్న కొన్ని టెంపుల్స్కి మేము వెళ్ళాము. ఇంకా మన క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి, ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానంలోనే హుండీ ద్వారా రోజుకి ఐదు నుంచి ఆరు కోట్ల డబ్బు వస్తుంది. అలాంటిది పిఠాపురంలో ఉన్న టెంపుల్స్ని నిజంగానే ఆ రేంజ్లో డెవలప్ చేయగలిగితే పిఠాపురం అభివృద్ధి దానంతట అదే జరుగుతుంది. ఇలాంటి ఒక గొప్ప ఆలోచనతో ముందుకు వచ్చిన వ్యక్తికి సపోర్ట్ చేయటం మన బాధ్యత. టెంపుల్ సర్క్యూట్లో మేం వెళ్ళిన ఫస్ట్ టెంపుల్ శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం, శ్రీ పీఠికాపురం, ఇప్పుడు మన పిఠాపురం. పదమూడు వందల ఇరవైలో శ్రీ దత్తాత్రేయుల వారు కలియుగంలో మొదటిసారిగా శ్రీపాద శ్రీవల్లభునిగా అవతారమెత్తారు. ఆయన పుట్టిన ఈ ప్రదేశాన్ని ఇలా మహాసంస్థానంగా మార్చి పూజలు చేస్తున్నారు ఇక్కడి ప్రజలు. పదమూడు వందల ముప్పై ఆరు నాటికి పిఠాపురం నుంచి బయటికి వచ్చి కర్ణాటక, మహారాష్ట్ర, వారణాసి, గోకర్ణ మరియు శ్రీశైలం లాంటి ప్రదేశాల్లో తిరిగి వారి మహిమలతో మాటలతో ఎంతో మంది భక్తుల్ని సొంతం చేసుకున్నారు. చివరిగా కృష్ణానది ఒడ్డున ఉన్న కురుపురం వచ్చారు. కొన్నాళ్ల తర్వాత అక్కడే అదృశ్యమయ్యారు. శ్రీ గురు చరిత్రలో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. ఇలాంటి చరిత్ర కలిగిన ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి కూడా భక్తులు నిత్యం వస్తూనే ఉంటారు. పిఠాపురంలో ఉన్న పురాతనమైన టెంపుల్స్లో ఈ కుక్కుటేశ్వర ఆలయం ఒకటి. దీన్నే పాదగయ క్షేత్రం అని కూడా అంటారు. ఇక్కడ శ్రీ కుక్కుటేశ్వర స్వామి స్ఫటికలింగ రూపంలో స్వయంభూగా వెలిచారు. అలానే అష్టాదశ శక్తిపీఠాల్లో పదో శక్తిపీఠం శ్రీ పురుహూతికా దేవి గుడి కూడా ఇక్కడే ఉంది. ఇంకా ఇక్కడే శ్రీ దత్తాత్రేయులు వారు కూడా స్వయంభూగా వెలిచారు. ఈ గుడి బయటే పెద్ద కోనేరు కూడా ఉంది. ఇన్ని విశేషాలతో ఉన్న ఈ ఆలయం కూడా దేశంలో గల ప్రసిద్ధి ఆలయాల్లో ఒకటిగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం. మన దేశంలో కృష్ణుడి ఆలయాలకు కొదవే లేదు. అయితే పిఠాపురంలో ఉన్న కుంతి మాధవ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. కొందరు ఈ ఆలయం ఇంద్రుడు ప్రతిష్ఠించాడని అంటారు, మరికొందరు కుంతీదేవి ప్రతిష్ఠించింది అని అంటారు. ఒకానొకప్పుడు ఇంద్రుడు వృత్తాసురుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాడు. వృత్తాసురుడు అసురుడైన పుట్టుకతో బ్రాహ్మణుడు. అందువల్ల బ్రహ్మహత్యా పాతకం నుంచి తప్పించుకోవడానికి ఇంద్రుడు ఈ భూమిపైన ఐదు వైష్ణవాలయాలను నిర్మించాడు. అవే పంచమాధవ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. అవేంటంటే బిందు మాధవ ఆలయం వారణాసి, వేణీమాధవ ఆలయం ప్రయాగ, కుంతి మాధవ ఆలయం పిఠాపురం, సేతు మాధవ ఆలయం రామేశ్వరం, సుందర మాధవ ఆలయం తిరువనంతపురం. ఆ మాధవుని కరుణా కటాక్షాలు మీ మీద కూడా పడాలంటే సామర్లకోట, కాకినాడ పరిసర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా కుంతి మాధవుని దర్శించి తరించండి.
పంచారామ క్షేత్రాల్లో ఐదవ ఆలయం కుమారరామ భీమేశ్వర ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లోని శివుని ఆలయాలలో ఒకటి. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించిన కుమారస్వామి వల్ల కుమారరామం అనే పేరు వచ్చింది. శివుడు ఒక భారీ శివలింగంతో ప్రాతినిధ్యం వహిస్తాడు. ఇది పూర్తిగా సున్నపురాయితో చేయబడింది మరియు పదహారు అడుగుల పొడవు, ఇంకా పూర్తిగా తెల్లగా ఉంటుంది. ఇక్కడ కోనేరులోని నీరు తెచ్చి స్వామిని అభిషేకం చేస్తే ఎంతో మంచిదని అందరూ నమ్ముతారు. నేనైతే పంచారామ క్షేత్రాల్లో మిగతా నాలుగింటిని కూడా త్వరలోనే దర్శించుకోవాలని కోరుకుంటున్నా. మీరు ఎన్ని దర్శించుకున్నారో, ఇంకా ఎన్ని దర్శించుకోవాలనుకుంటున్నారో కామెంట్స్లో నాకు చెప్పేయండి. Subscribe for more.